Welcome back to my channel Bezawada Pilla. ఈరోజు మన వీడియోలో చాలా సూపర్ టేస్టీగా చాలా సింపుల్గా chicken liver fry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసుకుని ఆనియన్స్ అనేది సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. నేను హాఫ్ కిలో చికెన్ లివర్కి గాను మీడియం సైజు 3 ఉల్లిపాయలు మాత్రమే వేసుకున్నాను. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఆనియన్స్ అనేది కొంచెం ఒక ఆనియన్ అనేది యాడ్ చేసుకోండి. అండ్ దీంట్లోనే కొంచెం కరివేపాకు, అలానే కొంచెం పసుపు, అలానే కొంచెం ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మనం ఏ కర్రీ చేసుకున్నా కూడా ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద టమాటా నేను ఒకటి తీసుకున్నాను, మీకు కావాలంటే వేసుకోండి, నేనైతే వేసేసాను. అండ్ తర్వాత మనం దీంట్లోనే క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కిలో చికెన్ లివర్ని 5 పచ్చిమిర్చి, అలానే కొంచెం ఉప్పు టేస్ట్కి తగ్గట్టు వేసేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 5 to 10 minutes వదిలేస్తే ఇలా వాటర్ పైకి వస్తుంది. సో ఇలా వాటర్ పైకి వచ్చిన తర్వాత మీకు ఉప్పు అది సరిపోకపోతే వేసుకోండి. అండ్ ఈ కర్రీ ప్రిపరేషన్ ఒక 20 to 30 minutes పడుతుంది, ఎందుకంటే liver కదా, కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. ఇప్పుడు దీంట్లోనే మనం ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, మీ సాల్ట్ ఏమైనా సరిపోకపోతే సాల్ట్, అలానే కొత్తిమీర కాడలు అనేది ఈ స్టేజ్లోనే వేసేసుకుంటే ముక్కలకి బాగా పడుతుంది. అలానే చికెన్ మసాలా కూడా వేసుకోండి. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే పొడి మసాలాలకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తే దానివల్ల ఇంకా టేస్ట్ అనేది మంచిగా యాడ్ అవుతుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఎలా అంటే మన హోటల్ స్టైల్ లాగా వస్తుంది. అండ్ ఇవన్నీ వేసేసుకొని లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసి ఆ మసాలాలన్నీ ముక్కకు పట్టేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. సో ఇలా కుక్ అయిపోయిన తర్వాత మనం ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకుంటే మన tasty and yummy chicken liver fry అనేది రెడీ అయిపోయినట్లే. సో నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే like, share and subscribe to Bezawada Pilla. Thanks for watching.